రాత్రిపూట బిచ్చగత్తె వేషంలో వెళ్లిన మహిళా ASP మేడంతో కలిసి పోలీసులు చేసిన పని అందరినీ కదిలించింది. నిజాయితీగా ఉండే పోలీస్ అధికారి ఏఎస్పీ కనిక, న్యాయం కోసం పోరాడే పోలీస్ అధికారి. అయితే ఆమె ఆ పోలీస్ స్టేషన్లో ఛార్జ్ తీసుకున్నాక పదే పదే ఒకే ఫిర్యాదు వస్తూ ఉంది. ఒక ముసలి జంట తమ బిడ్డ మరణానికి కారకులైన వారిపై ఫిర్యాదు చేసినా తీసుకోవడం లేదు అని చెప్పేసరికి కనిక షాక్ అయింది. ఇంతకు ఏం జరిగింది? ఆ విషయాన్ని తెలుసుకోవడానికి కనిక ఏం చేసింది? ఇటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రాంపూర్ నగరంలోని కొత్వాలి పోలీస్ స్టేషన్ బయట వాతావరణం వేడిగా ఉంది. రోడ్డు పక్కన నిల్చున్న కొందరు ఆటో డ్రైవర్ల ముఖాల్లో ఆగ్రహావేశాలు, నిస్పృహ కనిపించాయి. పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న టీ స్టాల్ వద్ద నిలబడ్డ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. ఫిర్యాదు ఇవ్వడానికి కూడా లోపలికి వెళ్ళనివ్వడం లేదు అనుకుంటున్నారు. ఆ సమయంలో ఎస్పీ కర్ణిక కార్యాలయానికి వచ్చింది. ఒక విషయంగా కేసు ఫైల్ చేయడానికి శాంతిదేవి అనే ఒక ఫిర్యాదుదారు భర్తతో వచ్చింది. మేడం, మా అబ్బాయిని చంపేశారు, కానీ ఎవరూ ఫిర్యాదు తీసుకోలేదు, పైగా సాక్ష్యాలేమీ లేవు కదా, పొండి అని అరుస్తున్నారు అంటూ బాధపడుతూ చెప్పారు. కనికా సింగ్ శ్రద్ధగా విన్నది. ఆ తర్వాత దీర్ఘంగా శ్వాస తీసుకుని ఫైల్ క్లోజ్ చేసింది. Kotwali police station inspector Vikram Singh మీద ఇలా ఆరోపణలు రావడం ఇదే మొదటిసారి కాదు. పేదల పట్ల వివక్ష చూపడం మానుకోవాలని ఎన్నోసార్లు ఫోన్ చేసి చెప్పినా పట్టించుకోవడమే మానేశాడు. ఈరోజు శాంతిదేవి మాటలు విన్న తర్వాత ఆమెలో మరింత కోపం పెరిగింది అతని మీద. ఈ పోలీస్ స్టేషన్ నిజస్వరూపం ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అనుకుంది. విక్రమ్ సింగ్ అవినీతి పోలీసు మాత్రమే కాదు, నగర ఎమ్మెల్యే రత్న చౌదరికి సన్నిహితుడు కూడా. ఆయనపై చర్యలు తీసుకోవడం అంటే మొత్తం రాజకీయ వ్యవస్థను సవాలు చేయడమే అని కనికా సింగ్కి తెలుసు. ఇక ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి తన ప్లాన్ని ఆలోచించుకుంది. రేపటి నుంచి గెటప్ మార్చాలని డిసైడ్ అయ్యింది. ఆ గెటప్లో తనను ఎవరూ గుర్తుపట్టరు అని నిర్ణయించుకుంది. వెంటనే ఫోన్ తీసుకుని తనకు అత్యంత నమ్మకస్తుడైన ఆలోక్కు ఫోన్ చేసింది. నేను రేపు రావడానికి ఆలస్యమైతే మీరు నన్ను వెతకొద్దు అని చెప్పింది. డిన్నర్ అయ్యాక చిరిగిన చీర, బురదతో ఉన్న కండువ, తెగిపోయిన చెప్పులు బయటకు తీసి వాటిని ధరించింది. తర్వాత అద్దంలో తన నీడను చూసి చిన్నగా నవ్వుకుంది. రేపు ఈ రూపంలో పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎవరూ ఈ జిల్లా ఎస్పీని అని ఎవ్వరికీ తెలియదు. అలా మంచం మీద పడుకుంది. వ్యవస్థతో పోరాడాల్సి వచ్చినా మీకు న్యాయం చేస్తాను అని శాంతిదేవికి ఆమె ప్రామిస్ చేసి వచ్చింది కాబట్టి ఎలాగైనా నెరవేర్చాలి అనుకుంది. అలా ఆలోచిస్తూ నిద్రపోయింది. రాంపూర్ వీధుల్లో కుక్కలు మొరుగుతున్న శబ్దం ప్రతిధ్వనిస్తూనే ఉంది.
ఆకాశం మేఘావృతమై చల్లని గాలులు వీస్తున్నాయి. రోడ్డు పక్కన పసుపు రంగు వీధి దీపం వెలుగుతోంది. ఆ టైంలో చిరిగిన పాత చీర, బురదతో ఉన్న కండువ, తెగిన చెప్పులు, దుమ్ముతో ఉన్న ముఖంతో ఆమె మొత్తాన్ని పరిశీలిస్తోంది. జిల్లా ఎస్పీ కనికా సింగ్ ఈరోజు ఒక బిచ్చగత్తెలా ఉంది. ముఖ్యంగా న్యాయం చెయ్యాలంటూ పేద మహిళలు పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు వాళ్లకు జరుగుతున్న అన్యాయం గురించి తెలుసుకుని వాళ్లకు న్యాయం చెయ్యడమే ఇప్పుడు ఆమె ఉద్దేశంగా ఉంది. ఇది కేవలం దర్యాప్తు మాత్రమే కాదు, పోలీస్ స్టేషన్లో జరుగుతున్న విషయాలను తెలుసుకోవడమే ఆమె లక్ష్యం. కర్ణిక సందులో నుంచి బయటకొచ్చి మెయిన్ రోడ్డు మీదకొచ్చింది. కొంత దూరంలో ఒక తాగుబోతు మెట్లగుండా వెళ్తూ ఆమె వైపు చూస్తూ గొణుగుతూ ఉన్నాడు. ఏ చిన్న శబ్దం వినిపించినా ఎవరైనా భయపడేవారు. కానీ కనికా ముఖంలో ఆ భయం కనిపించలేదు. ఆమెలోని ధైర్యం ఈ చీకటి కంటే చాలా బలంగా ఉంది. ఆమె పోలీస్ స్టేషన్కు దగ్గరవుతున్న కొద్దీ ఆమె మదిలో రకరకాల ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. కొత్వాలిలో పేదల మాట వినడం లేదని, డబ్బులు లేకుండా ఫిర్యాదులు తీసుకోవడం కానీ రాయడం కానీ చేయట్లేదని తెలుసుకుంది. కాగితాలపై రాసిన ఫిర్యాదులు వాస్తవానికి వాళ్లు పడ్డ బాధ రెండు వేర్వేరు విషయాలు. ఈరోజు ఆమె స్వయంగా ఆ వాస్తవికతను తెలుసుకోవడానికే బిచ్చగత్తెలా మారి బయటకొచ్చింది. పోలీస్ స్టేషన్ ఎదురుగా పెద్ద భారీ ఇనుప గేటు ఉంది. లోపలి నుంచి సన్నని వెలుతురు వస్తున్న బయట వాతావరణం మాత్రం చీకటితో నిండిపోయింది. గేటు దగ్గర ఒక పాత మర్రి చెట్టు ఉంది. అది రోడ్డు మొత్తం విస్తరించి ఉంది. చెట్టు కింద విరిగిన బెంచిపై ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కూర్చుని బీడీ తాగుతున్నారు. వారిలో ఒకరు కనిక రావడం చూసి మరొకరి చెవిలో ఏదో గుసగుసలాడడంతో అందరూ నవ్వారు. కనిక పట్టించుకోలేదు. నేరుగా గేటు దాటి లోపలికి వెళ్ళగానే వరండాలో కూర్చున్న హెడ్ కానిస్టేబుల్ రాంపాల్ ఆమెను చూశాడు. అతని పెదవులపై చిన్న చిరునవ్వు కనిపించింది. పైనుంచి కిందికి ఆమెను చూశాడు. ఎవరు నువ్వు? ఇక్కడికెందుకొచ్చావు? అన్నాడు వెటకారంగా. కనిక వణుకుతూ, సార్, నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం కావాలి అంది. రాంపాల్ నవ్వి, ఏయ్ వెళ్ళిక్కడి నుంచి, నాటకాలు వేయడానికి వచ్చావా ఇక్కడికి? పో, ఎక్కడికైనా వెళ్ళి పడుకో, నీ మాటలు వినడానికి ఇక్కడ ఎవరికీ తీరికలేదు అంటూ వీధి కుక్కను తరిమేస్తున్నట్టు చేతితో సైగ చేస్తూ ఆమెను తరుముతూ అన్నాడు. కానీ కనిక అక్కడే నిలబడింది. ఆమెలో కోపం రగులుతోంది. న్యాయం జరుగుతుందనే ఆశతో ప్రజలు వచ్చి అవమానాలు పడి ఎందుకు తిరిగి వెళ్ళిపోతున్నారో ఇప్పుడు ఆమెకు బాగా అర్థమైంది. అప్పుడు పోలీస్ స్టేషన్ లోపలి నుంచి భారీ బూట్ల శబ్దం వినిపించింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ సింగ్ అహంకార వదనంతో, తిరస్కారపు చూపులతో, పెదవులపై వెటకారపు చిరునవ్వుతో ఎదురుగా ఉన్న వ్యక్తిని అవమానించడానికా అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. అతను కనికా వైపు చూసి ఏమీ అడగకుండా రాంపాల్తో అన్నాడు, హే రాంపాల్, ఏంటి కూర్చుని దాంతో కబుర్లు చెప్తున్నావు? తోసేయ్ బయటకు అన్నాడు. కనిక బలహీనమైన స్వరంతో అంది, సార్, నేను చెప్పేది వినండి అని. ఇంతలోనే విక్రమ్ కోపంగా ఆమెను వెనక నుండి కొట్టి తోసేశాడు. ఆమె నేలపై పడిపోయింది. మోచేయి నేలకు తగిలి నొప్పి కలిగింది. చేతి నుంచి రక్తం బయటకొచ్చింది. కానీ ఆమె మూలగలేదు. ఆ బాధను భరించాలని ఆమెకు తెలుసు. ఆమెకు జరిగిన అవమానానికి కింద నుంచి లేవడానికి కూడా ఆమెలో శక్తి లేదు. ఆమె ప్రతి విషయాన్ని నిశితంగా గమనిస్తోంది. ప్రతి ఒక్కరి నవ్వు, ప్రతి ఒక్కరి హావభావాలు, ప్రతి స్వరం ఒక పేద మహిళ గౌరవానికి భంగం కలిగించేలా ఉన్నాయి. ఇప్పుడు ఒక తెల్లని స్కార్పియో కారు బయట నుంచి వచ్చి పోలీస్ స్టేషన్ తలుపు వద్ద దిగింది. మెడలో పెద్ద బంగారు గొలుసు, వేళ్లకు మెరిసే బంగారు ఉంగరాలు, ఖరీదైన గడియారం ఉన్నాయి. ఆయనే లాలాజీ, నగరంలోని అతిపెద్ద వ్యాపారవేత్త, ఎన్నో అక్రమ వ్యాపారాలకు సూత్రధారి. ఆయన్ని చూసేసరికి విక్రమ్ సింగ్ ముఖంలో వింత మార్పొచ్చింది. కొద్దిసేపటి క్రితం కనికాను తోసేసి అవమానించిన వ్యక్తి ఇప్పుడు చాలా మంచివాడిలా నవ్వుతూ పొగుడుతూ లాలాజీ వైపు వెళ్ళాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఒక మూలకు వెళ్ళిపోయి ఏదో మాట్లాడుకున్నారు. కనిక కొద్దిగా తల వంచి వినడానికి ట్రై చేసింది, కానీ వర్కౌట్ కాలేదు. యాక్సిడెంట్ కేసును మాఫీ చేయండి అంటూ జేబులో నుంచి కొన్ని నోట్లు తీసి విక్రమ్ చేతికిచ్చాడు. ఇది మామూలు విషయం అన్నట్టుగా ఆ నోట్ల కట్టల్ని జేబులో పెట్టుకున్నాడు విక్రమ్. లాలాగారు, మీరు మావారే, కంగారు పడాల్సిన అవసరం లేదు అన్నాడు. వారిద్దరి ముఖాల్లో ఒకే చిరునవ్వు, అధికారం మత్తు. కనికాలో రక్తం మరుగుతోంది. పోలీస్ స్టేషన్ వరండా భయంకరమైన నిశ్శబ్దంతో నిండిపోయింది. కనిక వరండా మూలన నేల మీద కూర్చుని మౌనంగా తల వంచుకుని వింటోంది. లాలాగారు ఇన్స్పెక్టర్ విక్రమ్ సింగ్ మాట్లాడుకోవడం పూర్తి కాగానే లాలా కారు వైపు అడుగులు వేశాడు. విక్రమ్ అతని భుజం మీద చెయ్యి వేసి, రేపు ఉదయానికల్లా ఈ విషయం క్లియర్ అయిపోతుంది, నన్ను నమ్మండి అన్నాడు. కనిక నెమ్మదిగా లేచింది. ఆమె నడక మునిపటిలా బలహీనంగా లేదు. వరండాలో ఉన్న రాంపాల్ ఆమె లేవడం చూసి వ్యంగ్యంగా అన్నాడు, ఏంటి ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళలేదా అని. దాంతో కనిక తన దుపట్టాను తొలగించి రాంపాల్ వైపు సీరియస్గా చూసింది. దాంతో అతను షాక్ అయ్యాడు. ఆమె కళ్లల్లో ఈ తేజస్సు ఎక్కడి నుంచి వచ్చిందో అతనికి అర్థం కాలేదు. మరుక్షణమే కనిక తన బ్లౌజ్ లోపల నుంచి చిన్న నల్లటి కట్టను బయటకు తీసి అందులో నుంచి మెరిసే మెటల్ ఐడెంటిటీ కార్డును బయటపెట్టింది. ఇండియన్ పోలీస్ సర్వీస్ అని పెద్ద పెద్ద అక్షరాలు, దాని కింద పేరు రాసి ఉంది. Kanika Singh, superintendent of police, Rampur అని. వరండా మొత్తం నిశ్శబ్దంతో నిండిపోయింది. లాలాతో సరదాగా మాట్లాడిన విక్రమ్ సింగ్ కళ్ళు ఒక్క క్షణం పెద్దవయ్యాయి. అతని ముఖం పాలిపోయింది. లాలా కూడా షాక్ అయ్యాడు. Kanika inspector Vikram Singh, head constable రాంపాల్తో పాటు విధుల్లో ఉన్న కానిస్టేబుళ్లందరినీ సస్పెండ్ చేసింది. విక్రమ్ అయితే తెలివిగా డ్రామా ఆడాడు. మేడం, మేడం, మీరు కనికానా? నిజమేనా అన్నాడు. అతని కళ్ళలోకి చూసి నిశ్శబ్దంగా, మరో మాట బయటకు వస్తే ఊరుకునేది లేదు అంది. ఆమె తన వాకీటాకీని ఆన్ చేసి కంట్రోల్ రూమ్ కొత్వాలి పోలీస్ స్టేషన్కు స్పెషల్ టీంని పంపించమని చెప్పింది. Inspector Vikram Singh, head constable Rampal డ్యూటీలో ఉన్న కానిస్టేబుళ్లను అదుపులోకి తీసుకోవాలి అని ఆర్డర్ వేసింది. అలాగే నగరంలోని అన్ని ఔటర్ రోడ్లను దిగ్బంధించాలని చెప్పింది. అతడిని కూడా అరెస్టు చేయాల్సి ఉంది అని చెప్పింది. కాసేపటి క్రితం వరకు నవ్వుకున్న వాళ్ళకి ఇప్పుడు చెమటలు పడుతున్నాయి. లాలా వెంటనే, మేడం, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను ఎమ్మెల్యే మనిషిని అన్నాడు. ఇప్పుడిక గుర్తుపట్టవలసిన అవసరం లేదని, నిజాలన్నీ బయటకు రాబోతున్నాయని చెప్పింది. ఇక అప్పటికే పోలీసుల జీపుల కాన్వాయ్ వచ్చింది. రాంపాల్ని మిగిలిన కానిస్టేబుల్స్ని సంకెళ్లు వేయండి అని చెప్పింది. విక్రమ్ చివరి ప్రయత్నం చేశాడు. మేడం, ఇవన్నీ మనమే కూర్చుని పరిష్కరించుకోవచ్చు కదా అన్నాడు. కనిక అతని వైపు చూసి, ఇది బేరసారం అనుకుంటున్నావా? ఇది న్యాయం. న్యాయం అమ్ముడు పోదు. లాలాను కూడా అరెస్టు చేశారు. ఇదంతా చూసిన ప్రజల ముఖాల్లో ఆశ్చర్యం, ఆనందం కనిపించాయి. హే, ఇదంతా చేసింది ఎస్పీ మేడం అనుకున్నారంతా. కనిక జనం వైపు చూసింది, కానీ ఏమీ మాట్లాడలేదు. మరుసటి రోజు ఉదయం వార్తాపత్రికల మొదటి పేజీలో పెద్ద శీర్షికలు ఆమె గురించే రాశాయి. ప్రజలు టీ స్టాల్స్ వద్ద కూర్చుని ఈ వార్తలను చర్చించుకుంటున్నారు. ఇప్పుడు కొత్వాలి పోలీస్ స్టేషన్లో కొత్త అధికారిని నియమించారు. నిజాయితీగా, కఠినంగా వ్యవహరించే పోలీస్ స్టేషన్ వాతావరణం మారడం మొదలైంది. ఫిర్యాదుదారులు లోపలికి రాగానే వారికి కూర్చోవడానికి కుర్చీ ఇవ్వడం మొదలుపెట్టారు. వారి మాటలు శ్రద్ధగా వింటూ వారికి న్యాయం జరిగేలా చూస్తున్నారు. శాంతిదేవి కూడా తన భర్తతో కలిసి వచ్చింది. ఈసారి అతని కళ్లలో చిన్న ఆశ కనిపించింది. ఆమె కనిక ముందు చేతులు జోడించి, మేడం, ఇప్పుడు మా అబ్బాయి చావు వృధా కాలేదని అనిపిస్తోంది. కానీ ఇదంతా ఎక్కువ కాలం నిలవలేదు అన్నారు. ఆ రోజు రాత్రి 11 గంటల సమయంలో కనిక ఆఫీస్ ఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తగానే అవతలి వైపు నుంచి, నేను ఎమ్మెల్యే రతన్ చౌదరి మాట్లాడుతున్నాను అన్నాడు. కనిక, చెప్పండి అంది. మేడం, మీరు చేసిందేమీ బాగాలేదు. విక్రమ్ సింగ్ నా మనిషి, లాలా నా ప్రత్యేకమైన వ్యక్తి. ఈ విషయం ఇక్కడితో ఆపేయండి. ఎంత కావాలో అంత తీసుకుని వదిలేయండి అన్నాడు. కనిక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సమాధానమిచ్చింది. ఎమ్మెల్యే గారు, చట్టానికి ఎవరూ ప్రత్యేకం కాదు. నేరం చేసిన వ్యక్తికి శిక్ష పడుతుందని మీకు తెలుసు కదా. కేసు ముగిసిపోకుండా కోర్టుకు వెళ్తుంది. కంగారు పడకండి అంది. నా మాట వినకపోతే మీరు ఏమైపోతారో కూడా ఎవరికీ తెలీదు అన్నాడతను. కనిక ప్రశాంతమైన స్వరంతో చెప్పింది. బెదిరింపులు నన్ను ఆపలేవు మిస్టర్ ఎమ్మెల్యే. మీరు ఏం చెయ్యాలనుకున్నా చెయ్యొచ్చు, కానీ నేను నా పని చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. సాయంత్రానికి లాలా కేసు మీద రకరకాల పుకార్లు వ్యాపించాయి. ఎస్పీ మేడం తన పబ్లిసిటీ కోసమే ఇదంతా చేసింది అంటూ గుసగుసలు మొదలయ్యాయి. కొన్ని స్థానిక వార్తాపత్రికల్లో చిన్న చిన్న కథనాలు ప్రచురితమయ్యాయి. అందులో లాలాజీ నిజంగా దోషినా లేదా ఇది కేవలం రాజకీయ క్రీడ మాత్రమేనా అనే ప్రశ్న అందరిలో తలెత్తింది.
టీవీ ఛానళ్లలో కూడా కొన్ని ప్యానల్ డిస్కషన్స్ జరిగాయి. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వాతావరణం మారిపోయింది. ఇంతకుముందు కనికాను ప్రశంసించిన అధికారులు ఇప్పుడు దూరం పాటించడం ప్రారంభించారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్న మేడం సాక్షి లాలాజీ అదృశ్యమయ్యారని ఎస్ఐ ఆలోక్ ఒకరోజు వచ్చి చెప్పడంతో ఆమెకు పెద్ద షాక్ తగిలింది. అతని ఇల్లు ఖాళీగా ఉందని, రాత్రే ఓ వాహనం వచ్చి అతన్ని తీసుకెళ్లిందని ఇరుగు పొరుగువారు చెప్పారని చెప్పాడు. కనికా పట్టరానంత కోపం వచ్చింది. అదంతా రతన్ చౌదరి ఆట అని అర్థమైంది. సాక్షిని కనిపించకుండా చెయ్యడమంటే కేసును బలహీనపరచడమే. వెంటనే ఆలోక్ను నగరం మొత్తాన్ని అతని కోసం గాలించమని చెప్పింది. అతడి గురించి పూర్తి సమాచారం సేకరించాలని, ఒకవేళ ఊరు దాటి బయటకు వెళ్ళి ఉంటే అతని ఫోటోని చెక్పోస్టుకు పంపించాలి అని చెప్పింది. దీనికి సంబంధించిన వార్తలు బయటకు రాకూడదు, నిశ్శబ్దంగా అతన్ని వెతకాలి అని చెప్పింది. కనిక ఆ రాత్రి ఆఫీసులో ఒంటరిగా కూర్చుంది. నేను ఓడిపోతే అది నా ఓటమి మాత్రమే కాదు అని ఆమె తన డైరీలో రాసుకుంది. తన కొడుక్కు న్యాయం చేయాలని కోరుకునే ప్రతి తల్లికి ఇది పరాభవం అని మనసులో అనుకుంది. తన ఫిర్యాదుతో పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రతి పేదవాడికి ఓటమి తప్పదు అని అనుకుంది. ఎస్ఐ ఆలోక్ కనికాకి ఒక విషయాన్ని రహస్యంగా చేరవేశాడు. మేడం, ఈ వార్త కన్ఫర్మ్ అయింది. లాలా, ఎమ్మెల్యే రతన్ చౌదరి ఇద్దరూ పాత ఫామ్ హౌస్లో తలదాచుకున్నారు అని చెప్పాడు. చట్టం ఎవరి చేతుల్లో ఉందో ఈ రాత్రి నిర్ణయిస్తుంది అంది తల ఊపుతూ. ఫామ్ హౌస్కు వెళ్లారు వాళ్ళు. కనిక జీపు ఆపి మెల్లిగా లైట్లు ఆఫ్ చేయమని చెప్పింది. చీకట్లో కారు ఆగింది. ఆలోక్ ఇద్దరు కమాండోలను వెనక నుంచి లోపలికి రమ్మని సైగ చేయగా తనతో పాటు మరో ఇద్దరు కమాండోలు గేటు వైపు నిశ్శబ్దంగా కదిలారు. గేటుకు తాళం వేయలేదు. కానీ తలుపు వద్ద ఒక వాచ్మెన్ నిలబడ్డాడు. పొడుగ్గా, సన్నగా. కంగారుగా కనికా మీద టార్చ్ లైట్ వేసి ఎవరు అన్నాడు. కనిక ఏమీ మాట్లాడకుండా అతని ఫ్లాష్ లైట్ పట్టుకుని కిందకు విసిరేసి నిశ్శబ్దంగా ఉండాలని సైగ చేసింది. ఆమె సైలెంట్గా లోపలికి అడుగు పెట్టగానే మద్యం, సిగార్ల వాసన వచ్చింది. కనిక కమాండోలకు సైగ చేసి నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టాలని చెప్పింది. అకస్మాత్తుగా లోపల నవ్వుల చప్పుడు వినిపించింది. లాలా, రతన్ చౌదరి బిగ్గరగా నవ్వుకుంటున్నారు. కనిక తలుపు దగ్గరకు వచ్చి లోపలికి తొంగి చూసింది. ఒక పెద్ద గదిలో ఖరీదైన కుర్చీలు, టేబుల్ మీద వైన్ బాటిళ్లు, నలుగురైదుగురు కూర్చున్నారు. గుమ్మం దగ్గర నిల్చున్న కమాండోలకు సైగ చేసింది. మరుక్షణమే తలుపు తెరుచుకుని లోపలికి వెళ్లిపోయారు. కమాండోల స్వరం గది అంతటా ప్రతిధ్వనించింది. అకస్మాత్తుగా ఓ వ్యక్తి టేబుల్ కింద నుంచి తుపాకీ తీసి కాల్పులు జరిపాడు. వెంటనే కమాండోలు ఎదురు కాల్పులు జరిపారు. తుపాకీ శబ్దం ఫామ్ హౌస్ మొత్తం ప్రతిధ్వనించింది. బయట వరండాలో నిల్చున్న గార్డులు కూడా కాల్పులు ప్రారంభించారు. కనిక, ఆలోక్, ఇతర కమాండోలు వెనక వైపు నుంచి ప్రవేశించి దుండగులను మట్టుపెట్టడం ప్రారంభించారు. ఈ గందరగోళంలో లాలా, రతన్ చౌదరి కుర్చీలో నుంచి లేచి వెనక ద్వారం గుండా పారిపోయేందుకు ప్రయత్నించారు. వారిని చూసిన కనిక వెంటనే వారిని అనుసరించింది. తన తన రివాల్వర్ తీసి, ఆగండి, లేకపోతే బుల్లెట్ పేలుతుంది అని అరిచింది. లాలా తడబడ్డాడు, కానీ పరిగెత్తుతూనే ఉన్నాడు. అప్పుడు కనిక హెచ్చరికగా గాల్లోకి బుల్లెట్ పేల్చింది. దాంతో ఇద్దరూ ఆగి నెమ్మదిగా వెనుతిరిగారు. వారి ముందు చీకటి మాత్రమే కాదు, ఎదురుగా కనికా సింగ్ నిలబడి ఉంది. రివాల్వర్ను నేరుగా ఛాతీ వైపు చూపించింది. రతన్ చౌదరి చేతులు వణుకుతున్నాయి. వెంటనే జేబులో నుంచి పిస్టల్ తీసి నేల మీద పెట్టాడు. లాలా కూడా చేతులు పైకెత్తాడు. కొద్ది క్షణాలు కమాండోలు అలోక్ వెనక నుంచి వచ్చి వాళ్లని పట్టుకుని సంకెళ్లు వేశారు. కనిక దీర్ఘ శ్వాస తీసుకుంది. పోలీస్ స్టేషన్లో బంధించిన విక్రమ్ సింగ్, రాంపాల్ ముఖాలు ఇప్పుడు పూర్తిగా ఎండిపోయినట్టు పాలిపోయినట్టు ఉన్నాయి. లాలా, రతన్ చౌదరి అరెస్టు వార్త కూడా అందరికీ తెలిసిపోయింది. దీనిపై వెంటనే ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాలని ఉదయం 10 గంటలకు పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి ఆదేశాలొచ్చాయి. కనిక తన ఆఫీసులో ఫైళ్లను తిరిగేస్తూ ఉంది. ఆమె ప్రతి సాక్ష్యాన్ని తన డెస్క్ మీద ఉంచింది. వరండాలో విక్రమ్ సింగ్, లాలా మధ్య జరిగిన సంభాషణ రికార్డింగు, డబ్బు మార్పిడికి సంబంధించిన ఫోటోలు ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్ని సాక్ష్యాలను బయటపెట్టింది. విక్రమ్ సింగ్, లాలా, రతన్ చౌదరిపై కేసు నమోదు చేశారు. రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకు ఆమె చక్కగా జవాబులు చెప్పింది. ఇక ఆ ఊరి ప్రజలందరికీ ఆమె చెప్పింది ఒక్కటే, ఇక పోలీస్ స్టేషన్కు రావడానికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పింది. శాంతిదేవి కొడుకు మరణానికి కారణమైన వాళ్లను అరెస్టు చేయడంతో శాంతిదేవి ఎంతో సంతోషించింది. అలా ఆ ఊరిలో కనిక ఎంతో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకుంది. ఇక ఆ ఊరిలో ప్రతి ఒక్కరూ కనికాలా కావాలని కలలు కనడం మొదలుపెట్టారు. పేరెంట్స్ కూడా ఆమెలా చదువుకోవాలంటూ చెప్పేవాళ్ళు. ఇక న్యూస్ పేపర్స్ కూడా ఆమె నిజాయితీ, పట్టుదలను వివరిస్తూ ఎన్నో కథనాలు రాశాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆమెను ప్రశంసించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆమె ఎన్నో కేసులను సాల్వ్ చేయడం స్టార్ట్ చేసింది. అలా కనిక ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.